వైఎస్ఆర్సీపీ నేతలందరం గవర్నర్ గారిని కలిసాం చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చర్యలను గవర్నర్ దృష్టికి తీసుకువచ్చాం కూటం ప్రభుత్వం చేస్తున్న అఘాయిత్యాలు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వైఎస్ఆర్సీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించడం గురించి గవర్నర్ గారికి వివరించారు తెలుగుదేశం పార్టీ కూటం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను వారి మెడలు ఉంచి అయినా ఇచ్చిన హామీలు నెరవేర్చేలా చేస్తాం ఈ ప్రభుత్వం అక్రమ కేసులు ఎన్ని పెట్టినా ప్రజల కోసం ఈ కార్యక్రమాలు చేస్తాం ప్రత్యక్షంగా ఇది మా బాధ్యత అన్నారా పార్టీ డెలిగేషన్ మా పెద్ద అందరం కలిసి కలవడం జరిగింది ముఖ్యంగా ఇవాళ అధికారం ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వారు చేస్తున్న అగాత్యాలు కానీ వారు చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చట్టాన్ని చేతితో తీసుకుని స్తున్న కార్యక్రమాల్ని మా నాయకుడి మీద మా నాయకుడికి మాజీ ముఖ్యమంత్రిగా వారికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ వారు పల్లెలకి వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తీసుకోకపోవడమే కాకుండా తిరిగి తిరిగి మళ్ళీ మా నాయకుడి మీద మా పెద్దల మీద అందరి మీద కూడా అక్రమ కేసుల్ని బనాయిస్తూ మనం చేస్తున్న చర్యలని గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం ఇత ఇది అప్రశాస్వామ్యం ఇలాంటి చర్యలు ఎప్పుడూ కూడా రాజకీయ ఎప్పుడు చూడలేదు ఇటువంటి పరిస్థితులు మంచి కాదు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చాం ఈ ప్రభుత్వంలో ఇలాంటి అకృత్యమైన అనాశకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది మనం చూసాం మన జరిగిన సత్యంపేటలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం సాక్షాత్తు ప్రభుత్వం ప్రభుత్వం తరఫున శాంతిపత్ర పర్యవేక్షించే జిల్లా సూపరింటెండెంట్ వచ్చి మొదటి రోజు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి తన కాన్వాయర్ల మాజీ ముఖ్యమంత్రి గారి కాన్వాయిలను వెహికల్ కాదు పక్కన ఇంకో వెహికల్ వచ్చి వారిని గుంది దానివల్ల అది ఇంజర్ అయింది అని తర్వాత వారి నుంచి తీసుకెళ్లి అంబులెన్స్ హాస్పిటల్లో ఆ పోలీసు జాయిన్ చేయడం జరిగింది ఆ తర్వాత ఎస్పీ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు కానీ తదుపరి రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఏదైతే ప్రభుత్వం తనకు ఒత్తిడితో అక్రమంగా అది కాదు ఇది జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్న కారు కారుంచే జరిగింది మరి దాంతో పాటు కారులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు జరిగిన విధంగా మరి వారు చేసిన వారి మీద కేసులు పెట్టడమే కాకుండా వారి పయనిస్తున్న కారును కూడా సీజ్ చేసి తీసుకెళ్లమని కూడా చూశాం మీ ద్వారా రాష్ట ప్రధానికి అందరినీ కూడా కోరుతున్నాను చూడమని చెప్తున్నాను ఈ ప్రభుత్వం ద్వారా అకృత్యాలు చేస్తున్న అరాచకమైన కార్యక్రమాల్ని ఏదో విధంగా ఏదో విధంగా భయం పెట్టాలి భయప్రాంతం చేయాలి నాయకుల మీద వచ్చి కేసులు పెట్టాలి అని ఆయన ఆలోచన చేస్తున్నారు వచ్చి సూర్య సూర్యుని అడ్డుకుంటూ సూర్య స్మాగదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ నాయకుడు ఆయనకి ఇవ్వచ్చిన సెక్యూరిటీ ఇవ్వాలి ఆయనకు వస్తున్నప్పుడు ప్రభుత్వం దగ్గర లేదా ప్రభుత్వం దగ్గర వచ్చి ఆ సమాచారం లేదా ఇది చెందగాని ప్రభుత్వమా లేకపోతే సమాచారం లోపల సమాచారం తెలుసుకోలేని అంత దత్తమ్మ ప్రభుత్వం ప్రభుత్వం ఎందుకు అయితే తగ్గ తగ్గ ఏర్పాటు చేయలేదు అది మీ బాధ్యత కాదా మీ బాధ్యత లేదా అని అడుగుతున్నాం తిరిగి పైపెచ్చు మీకు మీకు మానవత్వం లేదు అంటే ఏ ఒక్కరైనా సరే ఏ చెన్నై జరిగినా అయ్యో ఏదో జరిగిందని మనం వెళ్తున్నప్పుడు ఆపి చేస్తాం అలాంటిది అక్కడ వచ్చి వేల మంది ప్రజలు ఉన్నారు వందల మంది ప్రజలు ఉన్నారు నిజంగా మీరు సెక్యూరిటీ ఇచ్చారంటున్నారు మీరు ప్రొవైడ్ చేస్తామంటారు మరి ప్రొవైడ్ చేస్తే సెక్యూరిటీ ఇస్తే మనకి ఇచ్చిన కానవేలో ఉన్న వెహికల్ కానీ లేకపోతే వెహికల్స్ కానీ మరి అక్కడ ఉన్న రోడ్ పార్టీ కానీ మరి అందరూ మరి ఆ కార్యక్రమాన్ని చూడలేదని అడుగుతున్నాం మరి చూస్తే మరి ఎలా ఎస్పీ గారి ముందు చెప్పారని అడుగుతున్నాం ఏ విధంగా అడుగుతున్నాం ప్రభుత్వం ఆలోచించి ప్రజలు ఆలోచించాలని కోరుతున్నాం ఈ ప్రభుత్వం తాలూకా దుర్మార్గమైన ఆలోచనని ఈ ఆలోచన ఆ విషయాన్ని ఇవాళ గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని ఇవాళ ఏదో చేస్తే ఇది ఆగిపోతాని కాదు ఇవాళ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ వెళ్తుంది ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేక ప్రజలతో చెత్తగించబడుతుందని తరుణంలో ఇక లేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ బురద కార్యక్రమాలు చేస్తుంది మా ప్రతిపక్ష పార్టీ ప్రజల తరఫున మేము గొంత అడగవలసిన బాధ్యత మాకుంది ఆ ప్రకారమే ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీని ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో ఎన్ని ఇలాంటి ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా ఏం చేసినా అవన్నీ నడవేసే వరకు మన ఉంచేది సరే ప్రజలకు ఆ కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని మేము చేస్తాం అది మా బాధ్యత అది మా బాధ్యత ఆ కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రధాని అందరినీ కోరుతున్నారు ఈ ప్రభుత్వం తాలూకా స్వతంత్రాలు కుయత్తులు వారు చేస్తున్న కార్యక్రమాల్ని దయచేసి ఆలోచన చేయండి ఇటువంటి నిత్యమైన దుర్మార్ పరిపాలన ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో పెద్దల్ని మేధావుల్ని అందరినీ కోరుతున్నాం మా మా పార్టీ ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత మేము ఎప్పుడు నిర్వహిస్తామని విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం సరే ఎవరు మాట్లాడే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడి దాని మీద ఎవరు ఎవరు ఏం చేస్తారని నరత ఇస్తారా ఎవరు నాకు తెస్తారు ఎవరు మొక్కలేదు ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు ఇది ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు మొక్కలు ఎవరు తెలియకూడదు ప్రజలు అందరి తాలూకా మక్కరు నారతీస్తారు ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో నుంచి హక్కు లేదు నీ బాధ్యత కాదు నీ బాధ్యత కాదు ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తున్నప్పుడు ఎవరు మీరు ఎలా గొంతదు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతిపక్ష నాయకున్నప్పుడు ఏమైనా చెప్పాడు మీ ప్రభుత్వం బాధ్యత కాదా ప్రభుత్వం తాలూకా ఇది కాదా ప్రభుత్వం కార్యక్రమం చేయరా ఎందుకు అడిగారు లేదా మరి ఇవాళ ఏమైందా గుణం ఏమైందా బుద్ధి ఆ తాజా ఆలోచన ఏమైనా మాటలు ఇవాళ ఏమైనా అడుగుతున్నాను ఏంటమ్మాద్రత పనికి మాట్లాడుతున్నాను అండర్ నైన్ పనికి మాటలు ఇవి బాధ్యతలేని మాటలు బాధ్యత రాయమైన మాటలు బాధ్యత మాటలు ఆయన ఒక ఎమ్మెల్యే కాదు ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అది గుర్తుంచుకోవాలి ఎమ్మెల్యే కాదు మాజీ ముఖ్యమంత్రి ఇవాళ నేను వచ్చి ఎమ్మెల్సీనే కాదు ఒక అపోజిషన్ లీడర్ ఉంది కౌన్సిల్లో ఇవాళ అది అది గుర్తుంచుకోవాలి అంతేగాని మానేసి ఆయన ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే అంటే ఏంటే మాటలు అంటే ఎంత బాధ్యత రహితంగా ఉందో ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు అనేది ప్రజలకు గుర్తిస్తున్నారు మరి బాధ్యత ఒక ఎమ్మెల్యే అంటే మరి ముందు కూడా చంద్రబాబు నాయుడు వచ్చి ప్రభుత్వానికి ఎందుకు లేదు హక్కు మీరు ఎందుకు ఇది చూడలేదు మాజీ ముఖ్యమంత్రి తెలియదా మీకు జట్స్ ఉన్నామని తెలియదా అని ఎందుకు అడిగారు ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి చట్ట ప్రకారం ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవించాలి చట్ట ప్రకారం నడవాలి చట్టాన్ని అందుకునే దానికి అనుకుని వెళ్ళాలి ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవాలి మా బాధ్యత మేము అదే చేస్తాం మేము ఎక్కడ చట్టాన్ని డివైడ్ అవమాం మా బాధ్యత మేము నిర్వహిస్తాం ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వహించుకుంటూ మరి అధికార పార్టీని మేము పదే పదే ప్రశ్నిస్తాం వాళ్ళ వాళ్ళ నా తీ ఏంటనుకుంటున్నారు ఇది తెలియక చిన్న చిన్నతనంగా మాట్లాడుతుంది తెలుగుతో తక్కువ మాట్లాడి అవి తీర్ఘ చేసుకోవాలి